Hello all, welcome to my channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన వాస్తుశాస్త్రంలో ఈశాన్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈశాన్యంలో మనము బరువు ఉండకూడదు అని అంటారు కదా, ఎందుకో తెలుసా మీకు? అలానే మన ఇంట్లో వారందరికీ కలిసి రావాలి అంటే ఎలాంటి ప్రక్రియ మనం ఈశాన్యంలో ఆచరిస్తే ఇంట్లో వారందరికీ కలిసి వస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈశాన్యానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే ఈశాన్యం అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన స్థానం కాబట్టి. ఈశాన్యం అంటే మన ఇంట్లో ఉండే తూర్పు ఉత్తరం రెండు కలిపే మూలని ఈశాన్య మూల అని అంటారు. ఈశాన్య మూలలో మనం ఎప్పుడూ కూడా బరువైన వస్తువులు ఉంచకూడదు. అంటే దివాన్ కాట్లు కానీ, బెడ్లు కానీ, కుర్చీలు కానీ ఎలాంటి బరువైన వస్తువులు ఈశాన్యం మూల ఉంచకూడదు. ఈశాన్య మూల బరువైన వస్తువులు ఉండడం వలన మన ఇంట్లో ధనం అనేది నిలబడదు. అలానే కుటుంబ సభ్యులకి ఆర్థికంగా కలిసి రాకపోవడమే కాకుండా కుటుంబ సభ్యులకు అభివృద్ధి కూడా ఉండదు. అందువలన ఈశాన్యం మూల ఎప్పుడూ కూడా బరువైన వస్తువులు ఉంచకూడదు. అలానే ఈశాన్యం మూల బరువైన చెట్లు కూడా నాటకూడదు. అంటే మామిడి, రావి ఇలాంటి చెట్లు ఎప్పుడూ కూడా ఈశాన్యం మూల నాటకూడదు. అలానే మన ఇంట్లో వారందరికీ కలిసి రావాలి అంటే ఈశాన్యంలో ఒక చిన్న ప్రక్రియ చేయవలసి ఉంటుంది. గురువారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఈశాన్యం మూలన ఒక చిన్న పీట వేసుకోండి. పీటని చక్కగా అలంకరించుకొని దాని మీద రాగి చెంబును ఉంచండి. రాగి చెంబును శుభ్రం చేసుకొని పెట్టుకోండి ముందు రోజే. రాగి చెంబులో నీరు పోసి అందులో 2 కాయిన్స్, పసుపు, కుంకుమ, అలానే అక్షింతలు, యాలకులు, జవ్వాది, కస్తూరి ఇవన్నీ వేసి కలపండి. ఆ రాగి చెంబును అక్కడ ఉంచిన తర్వాత రాగి చెంబుకు నమస్కారం చేసుకోండి. రాగి చెంబు ఉంచడం వలన మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించబడుతుంది. రాగి రాకూరుతుంది, అంటే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది మన ఇంట్లోకి. ఈ ప్రక్రియను గురువారం నాడు చెయ్యండి. శుక్రవారం, శనివారం, ఆదివారం అలానే రాగి చెంబు ఉంచేసి ఆ తర్వాత సోమవారం నాడు ఆ రాగి చెంబులోని నీళ్లు ఏదైనా చెట్టు మొదట్లో పోసేసేయండి. ఇలా ప్రతి వారము చేయడం వలన మన ఇంట్లో ఉన్న అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి, ఇంట్లో చికాకులు తగ్గుతాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ ప్రక్రియ ఇంతకు ముందే చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. చాలామందికి కూడా తెలుస్తుంది కదా అండి దీనివల్ల ఎలాంటి యూజెస్ ఉన్నాయో. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే గురువారం గురుహోర ఉంటుంది. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మనకి గురుహోర వస్తుంది. ఆ గురుహోర సమయంలో ఈశాన్యంలో దీపం పెట్టడం అనేది చాలా మంచిదండి. ఈశాన్యం అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు ఉండే స్థానం కదా. ఈశాన్యంలో దీపం పెట్టడం వల్ల ఆ దీపము ఆ పరమేశ్వరునికే చెందుతుంది.
ఈ ప్రక్రియ కూడా మనం గురువారం నాడు చేయడం అనేది చాలా మంచిది. గురువారం నాడు ఈశాన్యంలో ఆవు దూడ బొమ్మని ఉంచి రెండు కలిసి ఉండాలండి. వెండి విగ్రహం అయినా సరే పర్వాలేదు, లేదా మామూలుగా దొరికే మట్టి విగ్రహాలైనా పర్వాలేదండి. చిన్న బొమ్మని ఉంచండి, బరువైన వస్తువు కాదు, చిన్న బొమ్మని ఉంచండి. ఒక పీట వేసి చక్కగా ఆవు దూడ రెండు కలిసి ఉన్న బొమ్మని ఉంచి దీపం పెట్టండి, అక్షింతలు వేయండి. అలానే ఇష్టమైన పూలను ఆవు దూడ దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. గోమాత అంటే సర్వదేవతలు గోమాతలోనే ఉంటాయి కదా. అలా నమస్కారం చేసుకోవడం వల్ల కూడా ఇంట్లో బాగా కలిసి వస్తుంది. ఈ విధి విధానాలన్నింటినీ ఆచరించండి. ఇంట్లో ఉన్న అలక్ష్మిని బయటకు తరిమివేయండి. I hope ఈ విధి విధానాలన్నీ ఆచరిస్తారని అనుకుంటున్నానండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.